ఫ్రెండ్స్, ఈరోజు కోటన్పల్లి వీధికి ఆంజనేయ స్వామి గుడికి వచ్చినాము. ఈరోజు ఆంజనేయ స్వామి చరిత్ర అన్నీ మీ ముందరకు పెట్టాలని ప్రవేశపెట్టినాను. అట్లే మీరు చూసి ఎంకరేజ్ చేయండి, లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై ఆంజనేయ స్వామి. లో రోడ్డు సమస్య చూడు ఫ్రెండ్స్, అట్లే వచ్చేళ్ళు భయపడుతున్నారు ఫ్రెండ్స్. ఈ రోడ్డుని మీరే చూడండి. అట్లే ప్రతి ఒక్కడు భయపడుతున్నారు ఈ రోడ్డు ఉంటే రావాలన్నా. ఎక్కడో కాదు, కొత్తపల్లి ఇది, కొత్తపల్లి. చూడు ఫ్రెండ్స్, అట్లే దళిద్రంగా తయారైంది రోడ్డు. మీరే చూడండి ఫ్రెండ్స్, ఎవడు పట్టించుకోలేదు. రిక్వెస్ట్ చేస్తున్నా ఎమ్మెల్యే సార్కి, ఈ రోడ్డు చాలా మంది కొట్టారు. అది దౌర వాసింది, అప్పుడు హనుమంత్ అని పేరు పడింది.